Nandyal జిల్లా ఆళ్లగడ్డలో ఓ అంగన్వాడీ టీచర్కు తీవ్ర అన్యాయం జరిగింది. 20 ఏళ్లుగా సేవలు అందిస్తున్న సుజాత అనే అంగన్వాడీ టీచర్ను అక్రమంగా విధుల నుంచి తొలగించారంటూ మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం నాయకులు ఆరోపించారు. నాణ్యత లేని గుడ్లు పంపిణీపై ప్రశ్నించడమే కారణంగా విచారణ లేకుండా తొలగించారని వారు పేర్కొన్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు మా ప్రతినిధి తెలియజేస్తారు.
తారీఖు సుజాత ఈమె ఎవరైతే ఉన్నారో ఈమె అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంటుంది. మరి ఆచార్య కాలనీలో ఈమె సెంటరు. ఈమె చేస్తున్నటువంటి ఆ సెంటర్లో మరి గుడ్లు, పప్పు చెక్కలు, ఖర్జూరాలు ఏదైతే ఉందో కందిబ్యాళ్ళు చెడిపోయినాయని చెప్పేసి సిడిపో మేడము, మరి దస్తగిరమ్మ వీళ్ళందరూ కలిసి ఈమె మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఈమె తీసేయడం జరిగింది. కానీ అది ఎంత మటుకు నిజము కాదు అనేది ఎంక్వైరీ లేకుండా ఈమెను తీసేసినారు. ఈమె వచ్చేసి నేను కేవలం ఒక హిందూ మాలనైనందుకు నన్ను తీసేస్తున్నారన్న అని మమ్మల్ని కలసడం జరిగింది. కానీ ఇది కలెక్టర్ గారి వరకు ఇది వెళ్ళిందో లేదో మాకు తెలియదు. కానీ కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడతామని, ఆమెకు దగ్గరండి న్యాయం చేస్తామని, ఇప్పుడు అవసరమైతే సిడిపో మేడం గారి దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడి ఈమె విషయం ఏదో కనుక్కుంటామని నేను తెలియజెప్తున్నాను. జై భీమ్.
జై భీమ్. మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం నుండి రాష్ట్ర అధ్యక్షుడు పెన్నెం సుధాకర్ వర్గం, రాయలసీమ అధ్యక్షుడు నేగల యేసు నేను తెలియజేయమనగా, ముందుగా వచ్చేసి మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ నా హృదయపూర్వక వందనాలు. వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ బాధితురాలు వచ్చేసి ఈమెకు వచ్చేసి అన్యాయం జరిగిందని మమ్మల్ని కోరడం జరిగింది. ఇట్లా జరిగిందని దాంతో ఏమంతలేక ఉండే వాస్తవం అంటే మాకు తెలియజేసినారు. వచ్చేసి 4 లక్షల సరుకు నాశనమైందన్న దాంతో, కుళ్ళిపోయిందన్న దాంతో వాళ్ళు ఉద్యోగం తీస్తున్నారని చెప్తున్నారు. 4 లక్షల సరుకు నాశనమైందంటే ఆడ వచ్చేసి సూపర్వైజర్ మేడం వచ్చేసి డైలీ పోయి నెలకు 20 సార్లు చెకింగ్ చేస్తుంటుంది, చెకింగ్ చేస్తుంది, ఫోటో తీసుకుంటుంది. వచ్చేసి గుడ్లు దించే వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కంపల్సరీ, నేను పలానా చోట గుడ్లు దించినానని. గుడ్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ తీసుకునే వ్యక్తి పలానా చోట దించినారు, స్టాక్ ఉంది అనే దాంతో ఆలోచన వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సూపర్వైజర్ డైలీ వచ్చి చెక్ చేసేది, చెకింగ్ చేసుకుంటూ పోతుంది. ఇవన్నీ చెకింగ్ జరుగుతాయి, ఇవన్నీ పంచుకుంటూ పోతానంది. ఈమె గత 15 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తానంది. ఒకవేళ అవినీతికి పాల్పడితే ఎప్పుడో పాల్పడి ఉండాల్సింది, ఇప్పుడు డీసెంట్గా ఎప్పుడు వచ్చింది. కానీ ఏంటంటే ఈమె చెప్పే వివరం ఏంటంటే ఒక్కసారి ఈ నెలలో దించిన గుడ్లు మాత్రమే చెడిపోయినాయని చెప్తుంది. కానీ దాని వెనకాల రహస్యం ఏంటంటే ఈమెను శారీరకంగా అనుభవించాలన్నంత కొందరు పాల్పడినారు. ఈమె ఏంటంటే సహకరించకుండా వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడి సూపర్వైజర్ మేడం కూడా కంప్లైంట్ ఇచ్చింది. మేడం వీళ్ళు నా మీద బలవంతంగా ఇట్లా ఇది చేస్తున్నారు అనంతో ఆ మేడం వచ్చేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఏమాత్రం తీసుకోకుండా సర్లేనా చూసి చూసినట్టు ఇరిసిపెట్టినారు. వాళ్ళు ఏంటంటే ఈమె సహకరించలేదు కాబట్టి వాళ్ళు పగతో ఏం చేసినారంటే ఒక కుట్రతో, అంటే దీని వెనకలు ఏంటంటే సూపర్వైజర్ ఉంది, వీడి మేడం ఉంది, వీళ్ళు ముగ్గురు కలిసి ఈమె కుట్రతో ఉద్యోగం తీయాలని ఒక ప్లాన్ వేసినారు తప్ప మిగతాది ఏం లేదు. కలెక్టర్ మేడం గారికి కూడా నేను విన్నపం చెప్పేది ఏంటంటే, మేడం మీ కాడికి వచ్చిన ఈ యొక్క సమస్యను మీరు తెలుసుకొని ఎంక్వైరీ చేసుకుని దయచేసి ఈమె ఉద్యోగము మేము ఇప్పేయాలని కోరుతున్నాం. అది తొందరలో వచ్చేసి మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా వస్తాము. ఆడ కూడా ఒక ర్యాలీ, ఒక ప్రెస్ మీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ మేడం మీ కాడికి కూడా వచ్చి మీతో కూడా మేము మాట్లాడతాం. ఈ పరిష్కారం ఏంటనేది మేము చేస్తాము. దయ ఉంచి ఈ అధికారులు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈమెకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్.
ఎన్ని సంవత్సరాలు అనుభవం ఉంది? ఎవరి కోసం
నమస్కారము. నా పేరు పరుచూరు సుజాత. ఆళ్లగడ్డలో ఆచార్యకాలంలో 20 సెంటర్ గా పనిచేస్తున్నాను. నేను 16 ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నాను. నాపై అధికారులు కుమ్మక్కయ్యి నన్ను ఇట్లా వేధిస్తున్నారు. దస్తగిరమ్మ మేడము ప్రతిసారి నా సెంటర్కి వస్తూనే ఉంది. సూపర్వైజరు ప్రతి నెలలో 20 సార్లు సెంటర్కి వస్తూనే ఉంది. ఆమె చెప్పితే నేను అన్ని పంచినాను. గుడ్లు ఇచ్చినారు. వాళ్ళు పంచమని చెప్పినారు, నేను పంచినాను. నాపై ఆరోపణలు చేసినారు. నాకు ఉద్యోగం ఇప్పించగలరని కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.